JR NEWS TELUGU Guntur ప్రతినిధి డాక్టర్ కె విజయలక్ష్మి, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడుతూ, ఈ సంవత్సరం నినాదమైన "ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం మలేరియా వ్యతిరేక పోరాటాన్ని ఉధృతం చేద్దాం" లక్ష్యం సాధించడంలో భాగంగా పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకొనుట, నీటి నిల్వల్ని నివారించుట, సాయంత్రం 5 గంటలకి దోమలు ఇంట్లోకి రాకుండా తలుపులు, కిటికీలు మూసివేయుట, వేప పొగ వేయుట, మెష్ డోర్స్ ఏర్పాటు చేసుకొనుట, దోమతెరలు వాడుట, లార్వా మరియు దోమల నివారణ చర్యలైన అబేట్ పిచికారీ చేయుట, కొబ్బరి చిప్పలు, టీ కప్స్, టైర్స్, పూల కుండీలలో నిల్వ ఉన్న నీటిని తొలగించుట లాంటి చర్యలు తీసుకోవాలని, ఎండలు తీవ్రంగా ఉన్న రీత్యా ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటలలోపు బహిరంగ ప్రదేశాల్లో తిరగరాదని, కాటన్ మరియు లైట్ కలర్ దుస్తులు ధరించాలని, ద్రవ పదార్ధాలను ఎక్కువగా తీసుకోవాలని, వడదెబ్బ లక్షణాలు అయిన తల తిరగడం, వాంతులు, 103 డిగ్రీలకి మించి జ్వరం ఉన్నవారిని వెంటనే నీడకు తీసుకుని వచ్చుటకి బట్టలు వదులు చేసి ఫ్యాన్ క్రింద కూర్చోబెట్టాలి. ఏసీలో ఉంచి చికిత్స చేయడం ఉత్తమం. పరిస్థితి తీవ్రంగా ఉంటే సెలైన్ కోసం ఆసుపత్రికి తరలించాలని తెలియజేస్తూ, వడదెబ్బ మరియు డయేరియాపై జిల్లా కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని, రేపు ఉదయం 8 గంటల 30 నిమిషాలకి ప్రపంచ మలేరియా దినంపై ఆరోగ్య శాఖ సిబ్బందితో ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సుబ్బారాయణన్, జిల్లా మలేరియా అధికారి రాజు నాయక్, AMO Ganesh, MPHEO Shri Jayaprasad, demo Venkateswarlu, deputy demo malaria సిబ్బంది పాల్గొన్నారు.
వరల్డ్ మలేరియా డే ఏప్రిల్ 25వ తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఇది మనకి WHO వాళ్ళు మనకి ఇచ్చిన, అంటే 2007 నుంచి మనము ఇలా వరల్డ్ హెల్త్ డే ఏప్రిల్ 25th నుంచి మనం జరుపుకుంటున్నాము. సో ఈ ఏడాది మన నిదానం థీమ్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం మలేరియా వ్యతిరేక పోరాడదాము. సో 2027కి 0 కేసెస్ వచ్చేటట్టు చూద్దాం. అలాగే 2030 కల్లా మలేరియా ఎరాడికేట్ చేద్దామన్న దీని మీద మనము ఈ మలేరియా డేని మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనకు ప్రజలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మలేరియా అంటే దోమకాటు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి ఏంటి, ఒకలో అంటే పర్సనల్ అండ్ ఎన్విరాన్మెంటల్. పర్సనల్ అనేసరికి మనము మస్కిటో రెపెల్లెంట్ అవి యూజ్ చేసుకోవటము, తర్వాత ఇంటిలో మార్నింగ్ 6 to 7, అదేవిధంగా ఈవినింగ్ 4 to 6 తలుపులు విండోస్ అవి క్లోజ్ చేసుకుంటే దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత మనకి మస్కిటో నెట్స్, దోమ తెరలు, తర్వాత మస్కిటో మెష్లు అవి తలుపులకి కిటికీలకి వేసుకొని దోమలు లోపలికి రాకుండా మనం తీసుకోవాలి. అదే చిన్న చిన్న చిట్కాలు ఏంటంటే, మనకి చిన్నపిల్లలు అయితే బయటకు మనం ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు బయటకు మనం వద్దన్న వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాళ్ళకి ఫుల్ స్లీవ్స్ దోమలు కుట్టకుండా చూడటము. తర్వాత ఇంటిలో ఈ వేపాకు పొగ పెట్టినా కూడా దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత ఈ కోకోనట్ ఆయిల్ బాడీకి అంటే పిల్లలకి కాళ్ళు ఎక్స్పోజ్ అయ్యే చోట మనకి దోమ కొబ్బరి నూనె అవి వేస్తే ఆ దోమకాటు లేకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేస్తూ మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా స్టాగ్నేషన్ ఉన్నా లేదా డ్రైనేజ్ అవి స్టాక్ ఉన్నా, నీటి నిల్వలు ఎక్కడైనా ఉన్నా కూడాను మనం అవి లేకుండా చూసుకోవాలండి. మనకి దీనిలో భాగంగా మనకు ఈ మలేరియా దీనికి లో భాగంగా మనము ఈ ఫ్రైడే డ్రై డే అని పాటిస్తున్నాము. ఎవ్రీ శుక్రవారము మనము మన ఆశాలు ఏఎన్ఎంలు కూడా ఇంటింటికి వెళ్ళి అక్కడ నీటి నిల్వలు ఉన్న వెజల్స్ అన్నింటి కూడా ఎంప్టీ చేసి 24 అవర్స్ డ్రై అయిన తర్వాత మళ్ళీ నింపుకోవడం జరుగుతుంది. సో దాని ఫస్ట్ బ్రీడింగ్ నుంచి లార్వా నుంచి పెద్దగా మారడానికి, దోమగా మారడానికి 7 డేస్ పడుతుంది. సో ఇది సర్కిల్ బ్రేక్ చేయడానికి మనం ఈ ఫ్రైడే డ్రై డే అనేది పాటిస్తున్నాము. ప్రజల్లో ఇది అంటే అందరిలోకి వెళ్ళడానికి ప్రతి ఇంటికి కూడా మా ఆశాలు ఏఎన్ఎంలు అందరూ వెళ్తున్నారు. సో మనకి ఈ విధంగా ఈ నెలలో అంటే ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో చూసుకుంటే మలేరియా కేసులు మనకి 3 కేసులు నమోదయ్యాయి. ఇంకా వర్షాకాలం రాలేదు, వర్షాకాలం వస్తే నెంబర్ పెరగవచ్చు. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ మీడియా ద్వారా అలాగే పాంప్లెట్స్ ద్వారా కూడాను మా హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ ప్రయత్నిస్తుంది. త్రూ మీడియా ద్వారా మీ ద్వారా కూడాను ఈ సందేశాన్ని అందరూ కూడాను ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి ఎన్నింటికి చెప్పండి.
చెప్పారు కదా, 9 లోపల ముగిద్దామని. మార్నింగ్ 8:30కి స్టార్ట్ అవుతుంది. అంటే పిల్లల్ని కాకుండా మా హెల్త్ స్టాఫ్నే పెట్టి చేస్తాము.
సమ్మర్ లేదు, సీజన్ లేదు, ఇంత ఎండల్లో కూడా దోమలు ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే చర్యలు తీసుకున్నారు.
చర్యలు అంటే మనకి మున్సిపల్ కమిషనర్ వారి ద్వారా, తర్వాత డిపిఓ పంచాయతీరాజ్ ద్వారా, అంటే ఈ డ్రైనేజ్ ఎక్కువ అండి, అవి మనకి బ్లాక్ నిల్వ ఉన్న చోటే మనకి ఆ దోమల బ్రీడింగ్ అవన్నీ ఉంటాయి. సో మేము మున్సిపల్ కమిషనర్ వాళ్ళ సహకారంతో అంటే ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ ఉండాలి. మెడికల్ హెల్త్ ట్రీట్మెంట్ ఇస్తుంది కానీ ప్రివెంటివ్ మెజర్స్ అన్నీ కూడా మన పంచాయతీరాజ్ నుంచి మున్సిపాలిటీ నుంచి తీసుకోవాలి. వాళ్ళకి టైం టు టైం మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మన కేసులు వచ్చినప్పుడల్లా కూడాను మేము ప్రివెంటివ్ మెజర్స్ ఏమైతే చేయాలో 50 రేడియేషన్లో హౌస్ టు హౌస్ సర్వే, తర్వాత ఫాగింగ్ ఇవన్నీ చేస్తున్నాం. బట్ మన శానిటేషన్ అంటే ఈ డ్రైనేజ్ క్లీనింగ్ కానీ లేకపోతే నీటి నిల్వ లేకుండా చూడటం అవన్నీ కూడా మన అదర్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో మనం ముందుకెళ్ళాలి. ఇక్కడ మనకి ఎక్కువగా టెంపరేచర్ నమోదవుతుందండి మనకి వచ్చిన రిపోర్ట్స్ బట్టి. సో అందరికి కూడాను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, పిల్లలు మార్నింగ్ 10 నుంచి సాయంత్రం 4 లోపల బయటకు వెళ్లకుండా ఉండాలి. తర్వాత క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళు కూడా బయటకు వెళ్లకుండా ఉండాలి. కంపల్సరీ బయటకు వెళ్ళాల్సిన వచ్చినప్పుడు కాటన్ దుస్తులు ధరించాలి. గొడుగు అది కంపల్సరీగా వాడాలి. టోపీ గొడుగు వేసుకోవాలి. వెళ్ళే ముందు మంచినీళ్ళు అవి ఎక్కువగా తీసుకొని వెళ్ళాలి. వచ్చిన తర్వాత కూడా మంచినీళ్ళు అవి తీసుకొని వెళ్ళాలి. ఒకసారి ఒకళ్ళు ఏమైనా వాళ్ళకి వడదెబ్బ తగిలినట్టు ఉంటే వెంటనే వాళ్ళ నీడలో ఉన్న వెళ్ళి అక్కడ ఆ బట్టలు వదిలేసేసి గాలి బాగా ఆడేటట్టు చూసి 108కి ఇమీడియట్గా మీరు కాల్ చేస్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్ పిహెచ్సికి మేము తీసుకెళ్తాము. సో అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో అందరూ కూడాను బయటకి 10 నుంచి సాయంత్రం 4 లోపల వరకు వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, పసిపిల్లలు వెళ్లకుండా ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.